ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలలో రాణిస్తూ విజయాలు సాధిస్తున్న మహిళల అభిప్రాయాలని వారి ముచ్చట్లో వినిపించే కార్యక్రమం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఆదిలాబాద్ జిల్లాకి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపికైన తాంసీ మండలం వడ్డాడి గ్రామానికి చెందిన జంగ సుమలతతో ముచ్చట వింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. నమస్తే సుమలత గారు.
నమస్తే అండి.
ముందుగా మీకు జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు వచ్చినందుకు అభినందనలు. దాని గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీ కుటుంబం గురించి, మీ గురించి.
నా పేరు సుమలత, మా ఊరు వడ్డాడి, మా భర్త పేరు శ్రీనివాస్. నేను ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. మా వారు చిన్న బిజినెస్ కిరాణా షాప్ నడుపుతారు.
ఏం చదువుకున్నారు? ఎక్కడ చదువుకున్నారు?
నా స్టడీ వచ్చేసి నేను బిఎడ్ కంప్లీట్ చేశాను, డిగ్రీ కూడా కంప్లీట్ అయింది. నా స్టడీ మొత్తం నిర్మల్ అక్కడే.
అమ్మ వాళ్ళది నిర్మల్ అన్నట్టు.
ఆ, అవును.
ఇప్పుడు మీరు ఈ ఉపాధ్యాయురాలుగా చేయడం అనేది ఎలా, అంటే ఈ టీచింగ్ ఫీల్డ్ లోకి ఎలా వచ్చారు?
నాకు చిన్నప్పటి నుంచి టీచింగ్ చేయాలి అన్నది ఒకటి నాది ఎయిమ్. నాకు నేను ప్రైమరీ లెవెల్లో చదివేటప్పుడు అమృత్ సార్ అని నాకు బాగా మోటివేట్ చేస్తుండే. సో తన ఇన్స్పిరేషన్ వల్లనే నేను కూడా టీచింగ్ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగింది.
అంటే మీరు చిన్నప్పుడు అనుకున్న గోల్ కి ఇప్పుడు మీరు ఈ టీచింగ్ ఫీల్డ్ లోకి రావడానికి అంటే ఎంత టైం పట్టింది? మ్యారేజ్ అయిన తర్వాతే టీచింగ్ ఫీల్డ్ కి వెళ్ళారా, ముందు వెళ్ళారా?
లేదు, నేను డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నిర్మల్లో కూడా ఒక ప్రైవేటు స్కూల్లో వన్ ఇయర్ జాబ్ చేస్తూ బిఎడ్ చేశాను. తర్వాత మ్యారేజ్ అయిపోయింది. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా మా హస్బెండ్ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ కూడా టీచింగ్ చేస్తున్నాను ఆఫ్టర్ మ్యారేజ్.
ఇప్పుడు ఎక్కడ మీరు ఉపాధ్యాయురాలుగా చేసేది?
నేను ఆదిలాబాద్ పరిధిలోని రాంపూర్ సేక్రెడ్ హార్ట్ కాన్వెంట్ స్కూల్లో పనిచేస్తున్నాను ఇప్పుడు.
దాదాపు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
More than eight years.
అంటే చాలా రోజుల నుంచి చేస్తున్నారు కదా, ఒకే స్కూల్లో చేస్తున్నారు. ఎలా ఉంది టీచింగ్ ఫీల్డ్ అనేది, ఎలా ఉంది?
హ్యాపీగా, ఎందుకంటే మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఎన్ని బాధలున్నా కూడా పిల్లలతోటి కలిసి టైం స్పెండ్ చేయడము, దాని ద్వారా అంటే ఇంకా మనం అలా చెప్తూ ఉంటే మన జ్ఞానం పెరుగుతుందే కానీ తరిగిపోదు కదా. సో టీచింగ్ ఫీల్డ్లో ఉన్నందుకు I'm so happy.
A subject చెప్తారు మీరు?
నేను ప్రైమరీ లెవెల్ సైన్స్ చెప్తాను.
మీరు వెళ్ళడం రావడం అనేది అంటే వేరే విలేజ్ కి వెళ్ళడం కదా, ఇలా మీ టైం ఎలా షెడ్యూల్ చేసుకుంటారు?
మేము మార్నింగ్ నుంచి షెడ్యూల్ వేసుకొని మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండడం వల్లనే నేను ఇన్ని సంవత్సరాల నుంచి నా జాబ్ని కంటిన్యూ చేయగలుగుతున్నా. నాకు ఇద్దరు పిల్లలు, నాతో పాటే వస్తారు నా స్కూల్‌కి. ఇగ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ చేసుకొని, పిల్లల్ని రెడీ చేసి, నేను రెడీ అయ్యి ఆహ్, వెళ్తాము. ఇగ ఈవినింగ్ తర్వాత కూడా వచ్చిన తర్వాత అన్నీ ఇగ షెడ్యూల్ ప్రకారమే చేసుకుంటాను. నా ఫ్యామిలీ సపోర్ట్ కూడా నాకు చాలా బాగా ఉంది.
ఇప్పుడు మీరు ఈ టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత చదువుని కొనసాగించారా, లేకుంటే మామూలుగా ఈ ఉపాధ్యాయురాలుగానే ప్రైవేట్గా చేస్తున్నారు కదా, అంటే ఇంకా వేరే చదువు చదవాలని వేరే గోల్ ఏమైనా పెట్టుకున్నారా?
ఆ! నేను ఈ పార్ట్ టైమ్ జాబ్ చేస్తూనే నేను డీఎస్సీకి కూడా ప్రిపేర్ అవుతున్నాను. లాస్ట్ టైమ్ డీఎస్సీ రాసినప్పుడు కూడా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వరకు వెళ్ళాను. కానీ రాలేదు. సో, ఈసారి ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నిస్తున్నాను.
అంటే ప్రిపేర్ కావడం అంటే ఎలా, మీకు టైం అనేది ఎట్లా షెడ్యూల్ చేసుకుంటారు? అంటే స్కూల్ టైము ఉంటుంది, ఇంట్లో వర్క్ ఉంటుంది, మధ్యలో మీకు ఏడ టైం మిగులుతుంది అంటే అది ఎట్లా షెడ్యూల్ చేసుకున్నారు?
షెడ్యూల్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం టీచింగ్ ఫీల్డ్‌లోనే ఉన్నాం కాబట్టి, మనం చెప్పే సబ్జెక్టు అయితే మనకి కొంచెం కవర్ అయిపోతది ఆ టీచింగ్‌లో.
ఉమ్,
మిగతా సబ్జెక్ట్స్ సండే గానీ, హాలిడేస్ టైమ్‌లో గానీ, లేకపోతే డైలీ ఒక వన్ అవర్ పడుకునే ముందు అలా షెడ్యూల్ చేసుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
కొన్నిసార్లు పిల్లల వల్ల లేకపోతే ఫ్యామిలీ పరంగా ఒక్కొక్కసారి ఇబ్బందులు ఎదుర్కోవాల్సొస్తది.
ఉమ్, ఉమ్,
అయినా కూడా అన్నిటిని అధిగమించి <chuckles> కష్టపడడమే ఇగ.
ఉమ్, ఉమ్. మా ముందట ఒక గోల్ పెట్టుకున్నారు, అంటే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేది మీ గోల్.
గోల్.
మీరు ఇలా ప్రైవేట్ గా చేస్తూ దానికి ఆ, ప్రయత్నిస్తున్నారు కదా, ఇంట్లో అంటే సపోర్ట్ అనేది ఎలా ఉంది కుటుంబం వారి?
హ్మ్. చాల్లే అనేదైతే ఇప్పటి వరకు మా ఫ్యామిలీలో అట్లా ఏం లేదు.
ఉమ్,
సపోర్టివ్. ఎందుకంటే మనం జాబ్ చేస్తే మన సెల్ఫ్ రెస్పెక్ట్‌తో పాటు మన ఫ్యామిలీకి కూడా సపోర్ట్ ఉంటది గదా! సో, దానివల్ల మాకైతే ఫ్యామిలీలో అద్దులే, ఆపేయు అనేదేం లేదు. కంటిన్యూ చేయాలనే కోరుకుంటారు. నాకు కూడా కంటిన్యూ చేయాలనే ఉంది.
ఉమ్.
కానీ ఎప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేది నా కల.
ఇప్పుడు ఈ టీచింగ్ ఫీల్డ్ మీరు చేస్తున్నారు కదా, ఇప్పటి యువతకి ఈ టీచింగ్ ఫీల్డ్ అనేది ఎంత యూజ్ అవుతుంది, ఎలా ఉంది టీచింగ్ ఫీల్డ్ లో?
టీచింగ్ ఫీల్డ్ అంటే మనం వచ్చేది స్కూల్‌కి టైమ్ పాస్ కోసం గాకుండా పిల్లలకి నేర్పించాలి, మన జ్ఞానం పిల్లలకి ఇవ్వాలి అనే ఉద్దేశంతోటే రావాలి తప్ప, ఏ లేదు నేను చేస్తున్నా, పొద్దున పోయి ఈవినింగ్ వచ్చేస్తా గదా, ఇది సేఫ్ ఫీల్డ్ గదా అన్న ఒపీనియన్ మాత్రం మార్చుకోవాలి.
ఉమ్,
మనం వేరే పిల్లలకి ఈ అంటారు గదా, నేటి బాలలే రేపటి పౌరులు అని. మనం పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. చదువే కాదు, వాళ్ళకి క్రమశిక్షణ, పెద్దవారితో ఎలా మెలగాలి, డిసిప్లిన్ ప్రతి ఒక్కటి మనం ఈ టీచింగ్ ఫీల్డ్ ద్వారా పిల్లలకి అందియొచ్చు.
ఉమ్, ఉమ్. మీరు ఈ జిల్లా స్థాయిలో అవార్డు పొందారు కదా, దీని గురించి చెప్పండి. అంటే దీని గురించి మీకు ఎప్పుడు తెలిసింది, దీంట్లో మిమ్మల్ని ఎన్నుకుంటారని మీరు ముందు అనుకున్నారా?
ఆ! లేదండి. ఆహ్, అంటే ప్రతి సంవత్సరము డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా ట్రాస్మా ఆధ్వర్యంలో ఇలా ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి ఆదిలాబాద్ పరిధిలో ఉన్న అన్ని ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థల నుంచి ఇలా ఉత్తమ ఉపాధ్యాయుల్ని ప్రతి స్కూల్ నుంచి ఎంపిక చేయడం జరుగుతుంది.
ఉమ్,
నేనైతే అసలు అనుకోలేదు. సడన్‌గా మా ప్రిన్సిపల్ గారు పిలిచి నేను ఇట్లా సెలెక్ట్ చేయడం జరిగింది అని చెప్పగానే నేనైతే బాగా థ్రిల్ ఫీల్ అయినా.
ఉమ్.
అంటే ఎంత మీ దాంట్లో ఎంతమంది టీచర్స్ ఉంటారు?
మా దాంట్లో అందరం స్టాఫ్ అంటే థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్నాము.
హ్మ్.
అందులో నన్ను సెలెక్ట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అలా చేసినప్పుడు మామూలుగా అంటే అనుకున్నారా నేను ఇట్లా జిల్లా స్థాయిలో వస్తాను అని? అంటే మామూలుగా స్కూల్ నుంచి పంపడం వేరు, మళ్ళీ వాళ్ళందరూ చూసుకొని సెలెక్ట్ చేయడము జిల్లా స్థాయిలో అనేది అప్పుడు మీకు ఎప్పుడు తెలిసింది?
అవును.
ఎవరి ద్వారా తెలిసింది ఆ ఫీలింగ్?
నాకైతే మా ప్రిన్సిపల్ గారే పిలిచి చెప్పారు.
హ్మ్.
మాకు ఇలా కాల్ చేశారు, టీచర్ని ఒక ఉత్తమ ఉపాధ్యాయురాలు గారిని మీరు మాకు నేమ్ ఇవ్వాలి అని చెప్పినప్పుడు నేను మీ పేరు ఇచ్చాను అని నాకు స్కూల్లో మా ప్రిన్సిపల్ ద్వారానే తెలిసింది.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళి అవార్డు మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇదొకటి మంచిగా పిల్లలకి నేర్పాలి అన్నది ఇంకొకటి నాకు బాధ్యత అనేది పెరిగింది.
ఎక్కువ పెరిగింది. మీరు ఇలా ఆహ్, మన జిల్లా స్థాయిలో అవార్డొచ్చినందుకు మీ స్కూల్‌లో ఉన్న టీచర్స్ మీతో ఎలా పంచుకున్నారు ఆ ఆనందాన్ని?
అందరూ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళగానే అందరూ అప్రిషియేషన్ చేశారు. దానికి కూడా చాలా సంతోషం. నేను కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, మీరు కూడా ఇలాగే కష్టపడి పిల్లలకి మంచిగా నేర్పిస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇది సాధ్యమే అని చెప్పాను.
హ్మ్. హ్మ్. మీరు ఆ అవార్డు అందుకోవడానికి వెళ్ళినప్పుడు అంటే ఎవరితో వెళ్లారు? అక్కడ ఆనందాన్ని ఎలా పంచుకున్నారు?
నేను మా ఇంటి నుంచి మా హస్బెండ్ తోటి వెళ్ళాను. అక్కడ అందరూ పాయల్ శంకర్ గారు, ట్రస్మా కార్యదర్శులు, సెక్రటరీ గారు, అందరూ మన జిల్లా స్థాయిలో ఉన్న అందరూ అక్కడికి రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
స్పెషల్ అయితే ఇక కలెక్టర్ గారు తన చేతుల మీదుగా తీసుకోవడం అనేది అసలు నా జీవితంలో మర్చిపోలేను.
ఎప్పుడన్నా ఇలాంటి అవార్డులు కానివ్వండి, ఇలాంటి వేరే వాటికి బయటకి వెళ్లారా? ఇదే మొదటిసారా?
అంటే అవార్డు తీసుకోవడానికి ఎప్పుడు వెళ్ళలేదు, కానీ స్కూల్ పరంగా ఎక్కడైనా మీటింగ్స్, కాన్ఫరెన్సెస్ జరిగితే అలా ప్రిన్సిపల్ గారు బయటకి పంపించడం అనేది జరిగింది.
హ్మ్.
కాకపోతే అవార్డు తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం, మొదటిసారి.
ఇది మొదటిసారి. సరేనండి. మీ ఆనందాన్ని ఆహ్, అందరితో పంచుకున్నారు.
అవును.
ఇప్పటి యువతకి కానివ్వండి, మహిళలకు కానివ్వండి, అంటే ఎలా ఉంటుందంటే మహిళలు ఇంట్లోనే ఉండి వర్క్ చేయాలి, బయటకెళ్ళొద్దు అనే సిట్యుయేషన్ నుంచి ఇప్పటి మహిళలు చాలా వరకు బయటకెళ్ళి వారి సొంతంగా ఏదో పని చేసుకొని బతుకుతున్నారు కదా! అంటే మీరు దాదాపు కొన్నేండ్ల నుంచి వర్క్ చేస్తున్నారు కాబట్టి బయటి ప్రపంచంలో వచ్చే సమస్యల్ని ఎలా ఎదుర్కొంటే బావుంటది?
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవాలి అని అంటే ఫస్ట్ మనకు ధైర్యం కావాలి. ఎవరో ఏదో అన్నారు, అయ్యో నేను ఇంట్లోనే ఉండిపోతా, నాకు అక్కడి నుంచి ప్రెషర్ అవుతుంది అని మనం అక్కడే ఆగిపోతే మనం లైఫ్లో మళ్ళీ స్టెప్ వేయలేం. అవన్నిటిని అవాయిడ్ చేస్తూ మనకేం సాధించాలనుంది, మనకేం చేయాలనుంది అని మాత్రమే ముందడుగు వేయాలి ప్రతి ఒక్క మహిళ కూడా.
హ్మ్.
దానికి మన ఫ్యామిలీ సహకారం కూడా చాలా అవసరం. మనం చదువుకున్న చదువుకి న్యాయం చేయాలంటే ఇంట్లో ఉండకుండా ఏదో ఒక పని, అది చిన్న పనా పెద్ద పనా అని కాదు, ఏ పని అయినా కూడా, ఏ వృత్తి అయినా కూడా అన్నిటితోటి సమానమే. చిన్న పని పెద్ద పని అని ఆలోచించకుండా మనకు వచ్చిన పని మనం న్యాయంగా చేయడం అనేది అందరూ ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా నేర్చుకోవాలి. దీని ద్వారా మనం ఇంట్లోనే ఇంటి వంటింటి కుందేల్లాగా ఉండకుండా మనం బయట ప్రపంచం గురించి కూడా తెలిసే అవకాశం ఉంది.
హ్మ్.
మన జ్ఞానం రెట్టింపు అయితది. మనకు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను చేస్తున్నా, నాతోటి అయితది, నేను చేయగలుగుతా అన్న మనకు కూడా కాన్ఫిడెన్స్ అనేది వస్తది.
హ్మ్.
అలాగే మనం ఆ వచ్చే పని ద్వారా చే మనం సంపాదించేది కొంచెమైనా కాస్త కూస్త మన ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది అని భావించాలి ప్రతి ఒక్కరు కూడా.
ఇప్పుడు మీరు ఈ చేసే వృత్తిపరంగా ముఖ్యంగా ఉపాధ్యాయురాలు అని అంటేనే ప్రతి ఒక్కరు గౌరవించే పాత్ర అది, ఉద్యోగం అది కదా!
అవును.
మీకు ఎలా ఉంది బయట రెస్పాన్సిబుల్ అంటే కొన్ని ఏండ్ల నుంచి ఉపాధ్యాయురాలుగా చేస్తున్నారు. చాలా మంది పిల్లల పేరెంట్స్ ఉంటారు.
అవును.
ఆహ్, గ్రామంలో పరిచయమైన వాళ్ళుంటారు. ఎలా ఉంది మీకు ఆ అనుబంధం అనేది ఉపాధ్యాయురాలుగా?
చాలా బావుందండి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు గానీ, ఎక్కడైనా పిల్లలు కనిపిస్తే ఔట్ ఆఫ్ టెన్త్ బ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా ఒక్కొక్కసారి మేము కూడా వాళ్ళని గుర్తుపట్టలేకపోతాం.
హ్మ్.
కానీ వాళ్ళు మాత్రం మా టీచర్ అని చెప్పేసి వచ్చి పలకరించడం గానీ, ఆహ్, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని అడగడం గానీ, పేరెంట్స్ కూడా గుర్తుపట్టి మీరు పలానా స్కూల్లో టీచర్ కదా అని గుర్తుపట్టడం అనేది అది ఎక్స్‌ప్రెస్ చేయలేని అనుభూతి.
హ్మ్. మీరు ఈ ఉపాధ్యాయురాలుగా కాకుండా అంటే వ్య- వేరే వివిధ పోటీ పరీక్షలకు ఎప్పుడు ప్రయత్నించలేదా?
నా ఎయిమ్ వచ్చేసి ఓన్లీ డీఎస్సీ కొట్టాలి అనేది ఒక్కటే. నేనింకా వేరే దాని మీద దృష్టి సారించలేను.
హ్మ్.
అదొక్కటి మాత్రం నా కల నెరవేరేదాకా నేను కష్టపడుతూనే ఉంటా.
సరేనండి. మీ అనుభవాన్ని, మీ అనుభూతిని గూడా మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదులో ఆదిలాబాద్ జిల్లాకి ఉత్తమ ఉపాధ్యాయురాలిగా ఎంపికైన తాంసీ మండలం వడ్డాడి గ్రామానికి చెందిన జంగ సుమలతతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.